అందరం కూడా చూసాం గేమ్ చేంజర్ అనే సినిమా రామ్ చరణ్ గారు యాక్ట్ చేశారు. ఆయన స్క్రీన్ మీద గేమ్ చేంజర్ అయితే రియల్ లైఫ్ లో one and only game changer YS Jaganmohan Reddy గారు. పేదవాళ్ల బతుకుల్ని మార్చారు, పేద పిల్లల విద్యా భవిష్యత్తుని గట్టి పునాది వేశారు. ఆయన చేసినటువంటి నాడు నేడు రిఫార్మ్స్ ద్వారా రైతుల కోసం నిలబడ్డారు, కిడ్నీలు పాడైపోయి ఏడుస్తున్న ప్రజల కోసం నిలబడ్డారు, మత్స్యకారుల కోసం నిలబడ్డారు, ఆటో డ్రైవర్ల కోసం నిలబడ్డారు, కాపు నేస్తం అంటూ కాపుల కోసం నిలబడ్డారు, ఈబీసీ నేస్తం నిలబడ్డారు. 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మీరు ఏం చేశారు ఈ రోజు? అన్ని పేర్లు మార్చుకుంటూ పోతున్నారా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు గేమ్ చేంజర్ అయితే ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి గారు నేమ్ చేంజర్ అంటా నేను. పేర్లు మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ రోజున అమ్మఒడి అంటే మీరు తల్లికి వందనం అంటారు, ఆటో డ్రైవర్ల కోసం మేము వాహన మిత్ర అంటే మీరు ఆటో డ్రైవర్ల సేవలో అంటారు. ఇప్పుడు గ్రామ సచివాలయాలేమో విజనరీ యూనిట్లు అంటున్నారు. నిన్నటికి నిన్న చెప్తున్నారు జగనన్న ప్రవేశపెట్టిన ఫ్యామిలీ డాక్టర్ పథకాన్ని సంజీవన్ అంట. మేము ప్రవేశపెట్టిన దిశ యాప్ కి మీరు శక్తి యాప్ అంటారు. మీరు పేర్లు మార్చుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాల పేర్లు మార్చడానికి మీకు ఎందుకండి 164 సీట్లు? మీకెందుకు పేర్లు మార్చుకుంటూ పోవడానికా?